హలో దోస్తులు, welcome to S and vlog. Night shift చేసి తిరిగి వచ్చే దారిలో సంతలో కూరగాయలు తీసుకొని అయితే బయలుదేరిపోయినాం. రాగానే ఆర్యనేమో వాళ్ళ అమ్మమ్మ తీసుకొచ్చిన రేగ్గాయలు అయితే టేస్ట్ చేసేస్తున్నాడు. ఎన్నో రోజుల నుంచి నాటుదాం అనుకుంటున్న టమాటా అండ్ మిర్చి మొక్కలైతే అమ్మ తీసుకొచ్చి ఇచ్చింది. ఈ రోజైతే పక్కా ఎట్లయినా పెట్టేయాల్సిందే. ఈ కుండీలన్నీ మట్టి ఉన్న ప్లేస్ ని ఆక్యుపై చేస్తున్నాయని వేరే ప్లేస్ లో అయితే రీఅరేంజ్ చేసేసినాము. అన్ని కుండీల్ని జరుపుకుంటా పోతే దాక్కున్న కుండీలు అయితే బయటకు వచ్చినాయి. ఎంత బాగుందో చూడండి ఈ మొక్క. ఎండ బాగా పడే ఈ ప్లేస్ ని అయితే యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి సాయిల్ అయితే మంచిగా తవ్వేసిన ఇట్లా. ఇక మమ్మల్ని కష్టపెట్టి పని చేపించేదైతే ఆర్యనే ఇక్కడ సూపర్వైజింగ్ చేస్తున్నాడు చూడండి. పని చేయరా అని చెప్తే వచ్చి డాన్స్ చేస్తున్నాడు ఇక్కడ. మట్టి మొత్తం తవ్వి వదులుగా చేయడానికే మాకు గంట వరకు టైం పట్టేసింది. ఇక కాసేపు ఆగి టీ బ్రేక్ తీసుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము. ఒక్కొక్క మొక్కకి రెండు అడుగుల దూరమైనా ఉండాలని చెప్పింది మమ్మీ. ఇక రెండు రెండు మొక్కలైతే నాటేసిన నేను. చూడాలి మరి ఎట్లొస్తాయో ఏమో ఇవి. పగిలిపోయిన కుండి మట్టి అయితే ఇట్లా యూటిలైజ్ చేసేసినాం లాస్ట్. మా సండే అయితే ఇట్లా అయిపోయింది. మరి మీ సండే?